నమస్తే సార్.
నమస్తే నమస్తే.
pallavi prashanth గారికి బెయిల్ వచ్చింది. ఈ 2-3 రోజులు గట్టిగా కష్టపడారు బోలే గారు కానీ మీరు కానీ. సో నెక్స్ట్ ఏం జరగబోతుంది సార్ అసలు pallavi prashanth case?
Pallavi prashanth గారికి కండిషన్ బెయిల్ ఇచ్చారు జడ్జి గారికి. ఒక రైతు బిడ్డను మేము న్యాయవాదులం అంతా కలిసి బయటికి తీసుకురావడం జరిగింది. న్యాయం జరిగింది. అక్కడ జడ్జి గారు కూడా అన్ని విషయాలు పరిశీలనకు తీసుకున్న తర్వాత న్యాయం చేశారు. ఆయన రిలీజ్ అవుతున్నాడు. రేపు మార్నింగ్, రేపు సాయంత్రం వరకు రిలీజ్ అవుతారు.
Release అవుతాడు. అంటే అసలు ఏం జరిగింది అసలు కోర్టులో కానీ ఎలా అని జరిగింది?
కోర్టులో ప్రొసీజర్ ఉంటుంది. ఏదైనా కోర్టులో ఒకరిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకు బెయిల్ వేయడం జరుగుతుంది, పీపీ గారికి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రాసెస్ అన్నట్టు ఇందులో భాగంగా ఇచ్చిన తర్వాత ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. ఆర్గ్యుమెంట్స్లో ఎట్లా అంటే పోలీసు వాళ్ళ కేసు పెట్టిర్రు, వాటి మీద పెట్టి ఇది చేసి సెక్షన్స్ పెట్టిన తర్వాత అసలు ఆ టైంకి ఆయన ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఈ ఫ్యాన్స్ ఎందుకు ఇది చేసిండ్రు, ఏంది అన్న దాంట్లో అందులో వివిధ రకాల ఫ్యాన్స్ వస్తారు, ఇది చేస్తారు. జరిగిన అది నష్టం కాబట్టి ప్రభుత్వ ఆస్తి ఎవరు ధ్వంసం చేయొద్దు, నియమ నిబంధనలకు కట్టుబడి ఉండాలి ఈ దేశంలో ఎవరైనా కానీ. అది బ్రేక్ అయింది కాబట్టి వాళ్ళు కొద్దిగా పోలీసు వాళ్ళు సమయం పాటించి చేసి లా అండ్ ఆర్డర్ను కాపాడాల్సిన పోలీసులు కొద్దిగా లేట్ చేయడం వల్ల ఇదంతా ఇష్యూ జరిగిందని చెప్పినాం. దాని
అంటే చాలా సెక్షన్స్లో పెట్టారు కదా సార్. మెయిన్గా pallavi prashanth ర్యాలీ చేయొద్దంటే చేశారని చెప్పేసి మెయిన్ ఇబ్బంది అయిందా, లేదంటే మిగతా వాటికి కూడా pallavi prashanthకి సంబంధం ఉందా?
మిగతా వాటికి ఎట్లా ఉంటుంది, అలా pallavi prashanth ఒక్కటే రాలేదు కదా, మిగతా వాళ్ళందరూ వచ్చారు, అంతా ఫ్యాన్స్ ఉంటారు. pallavi prashanth వచ్చేటోళ్ళు చాలా దూరంలో ఉంటారు, గ్రామీణ నేపథ్యంలో ఉంటారు, అక్కడక్కడ విలేజ్లలో ఉంటారు, కొంతమంది వచ్చి ఉండొచ్చు. మిగతా వాళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్స్ ఉంటారు. pallavi prashanth ఒక్కరే రాలే కదా, అందరు వచ్చారు కాబట్టి అందులో ఈ అసలు బిగ్ బాస్లు అనేది నిజమైన కొట్లాట కాదు. అక్కడ ఒకటి ఇచ్చేస్తారు. ఏదైనా స్పోర్ట్స్కి వెళ్ళినా ఎక్కడైనా కానీ ఏమవుతుందంటే ఒకరే గెలుస్తారు. దాంట్లో వివిధ రకాల పోటీలు ఉంటాయి. ఆ పోటీల నేపథ్యంలో ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్న ఫ్యాన్స్ ఏం చేసిరంటే మావోడు గొప్ప అంటే మావోడు గొప్ప అన్న నేపథ్యంలో అనుకోకుండా జరిగిన సంఘటన.
అంటే మెయిన్ ప్రాబ్లం pallavi prashanthకి ఇబ్బంది అవ్వడానికి మెయిన్ ప్రాబ్లం ఏంటి అసలు, ర్యాలీనా లేకపోతే ఫ్యాన్స్ గొడవలా?
నేను ఎట్లా చెప్పగలుగుతా? పోలీసు వాళ్ళు ఆయన
అంటే వాళ్ళు కేసులు పెట్టారు కదా, మెయిన్గా ఎక్కువ ప్రాబ్లం ఏదైంది?
వాళ్ళు పోలీసు వాళ్ళు చెప్పిండ్రు, మేము ఇట్లకి వెళ్ళిపోమన్నాం ఇట్లా అని అంటే నేను చూడలే చేయలేదు, చెప్పిండొచ్చు. చెప్పినప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మధ్యాహ్నం నుండి పోలీసు వాళ్ళు ఎవరిని రానియకుండా చేస్తుంటే గంతమంది వచ్చేదాకా లా అండ్ ఆర్డర్ వాళ్ళు చూసుకోవాలి. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, దాని మీద ఇదివరకు 6 ఎపిసోడ్లు అవుతుంది, ఇవాళ కొత్తగా ఏం కాదు. అవన్నీ తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. నేను ఎగ్జాంపుల్ ఏం చెప్తానంటే, ఎక్కడైనా డీజే పెట్టాలన్నా, వినాయకుని పెట్టాలన్నా, ఏదైనా ఊరేగింపు చేయాలన్నా పర్మిషన్ తీసుకుంటారు. అక్కడ అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతుంది. బిగ్ బాస్ అనేది రియాలిటీ షో. ఒక సామాన్య రైతు కుటుంబం చెందిన అబ్బాయిని ఈరోజు ప్రపంచానికి తెలియజేసిన బిగ్ బాస్ అనేది ప్రపంచానికి తెలిసింది. ఆయన పెద్ద సెలబ్రిటీ అయినప్పుడు కొద్దిగా ఇది చేసి కోఆర్డినేషన్ చేయాలి. ఎవరికైనా ఉంటుంది కదా, నా గురించి ఓటేసిన ప్రజలకు ధన్యవాదాలు, నమస్కారంలో బాయ్ బాయ్ అని చెప్పే తరుణంలో ఈ అనుకోని సంఘటన జరిగినప్పుడు పోలీసు వాళ్ళు కూర్చోబెట్టింది.
అంటే తెలియక జరిగిందంటారా?
తెలియక జరిగింది, తెలిసి కావాలని ఎవరైనా చేస్తే చట్టరీత్యా చర్య తీసుకుంటారు కానీ ఎంత పెద్దోళ్ళైనా కానీ.
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బెయిల్ ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నారు కదా సార్, మళ్ళీ కోర్టుకు వెళ్ళాల్సిన పని ఉంటుందా pallavi prashanth మళ్ళీ?
కోర్టు పోవాలి, ప్రొసీజర్ అది, కోర్టు పోవాలి.
అదే చాలామంది ఫ్యాన్స్కి తెలియదు కదా మళ్ళీ pallavi prashanth జైలుకి వెళ్తాడా, ఇలాంటివన్నీ క్వశ్చన్స్ ఉంటాయి కదా.
ఇలా pallavi prashanth ఫ్యాన్స్కి అందరు ఏంటంటే చట్టపరంగా తెలుసుకోవాలి. ఎక్కడికి పోయినా నియమ నిబంధనలు ఉల్లంఘించొద్దు. మనం అనుకుంటుంటాం మనం చూడలే చేయలేదు అంటుంటాం. అత్యాధునిక ప్రపంచంలో కెమెరా వ్యవస్థ, ఈ సెల్ ఫోన్ వ్యవస్థ ఉన్న నేపథ్యంలో ఎంత చిన్న సంఘటన జరిగినా సాక్షులు ఉంటారు, కొట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, అంతా తెలిసిపోతుంది. మనం అనుకుంటాం గుడ్డిగా నమ్ముతాం. ఈ అత్యాధునిక ప్రపంచంలో సెల్ ఫోన్ను కూడా ఏ టవర్ కింద ఉంది, ఎంతమంది కూడా తెలిసిపోయిన వ్యవస్థ, కమ్యూనికేషన్ వ్యవస్థ ఉన్నది. గుడ్డిగా అట్లా చేయకూడదు కదా. అంతా ఏదో ఆవేశంలో వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళ ఫ్యాన్స్ అందరూ ఇది చేసి ఏదో చేద్దాం అనుకొని ఇది చేసి ఇర్రెస్పెక్ట్గా ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసి ఇది చేసిర్రు. కాబట్టి ఎవరైతే ఆస్తులు ధ్వంసం చేసారో వాళ్ళ మీద కేసు పెట్టాలి. కానీ కొద్దిగా పోలీసు వాళ్ళు కొద్దిగా pallavi prashanth చెప్తే వినలేదన్న దృక్కోణంలో పెట్టినట్టే ఉన్నది కేసు.
మళ్ళీ pallavi prashanth జైలుకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
ఎందుకు వెళ్తాడు జైలు? అయిపోయా.
అంటే చాలామంది ఫ్యాన్స్ మళ్ళీ మళ్ళీ తీసుకెళ్తారా, బెయిల్ వచ్చింది కదా మళ్ళీ ఆ డౌట్స్ ఉంటాయి కదా.
ఇగో బిగ్ బాస్లా ఉల్టా ఫుల్టా అని పెట్టిర్రు ఈ ఎపిసోడు, ఆసక్తికరంగా ఉంది. ఉల్టా అంటే అవార్డు వచ్చింది, పుల్టా అంటే జైలు పోయినట్టున్నది.
చాలామంది కూడా
అయిపోయా, గేమ్ అయిపోయా. ఏం కాదు, pallavi prashanth జెన్యున్గా అట్లాంటి వ్యక్తి కాదు.
బయటకు వస్తారు సార్ ఈరోజు?
రేపు వస్తాడు, రేపు సాయంత్రం వరకు వచ్చేస్తాడు.
ఓకే, pallavi prashanth లైఫ్కి ఏమైనా ఇబ్బంది అయ్యే అవకాశం ఉందా ఈ కేసులో అవన్నీ?
అయ్యో ప్రపంచంలో అనుకోని సంఘటనలలాగా లైఫ్కి ఏమి ఇబ్బంది ఉంటుంది? ఒకసారి జైలుకి పోయి వచ్చిండంటే ఆ జైలు వాతావరణం కూడా చూసి వచ్చిండు. ఒక బిడ్డ జైలుకి పోయిండంటే జైలు వాతావరణం కూడా చూసి వచ్చిండు అంటే చట్టం కూడా ఆయనకు తెలిసిపోయింది. అంటే ఆయనకు తెలియదు కదా, గ్రామీణ నేపథ్యంలో ఉన్న అబ్బాయి ఒక్కసారి సెలబ్రిటీ అయ్యిండు, బయటకు వచ్చిండు. ఆయనకు ఫోన్ కమ్యూనికేషన్ వ్యవస్థ లేదు. తమ్మునికి గ్రామీణ నేపథ్యంలో పెరిగిన అబ్బాయిని ఈ ప్రపంచంలో అత్యాధునికమైన హైదరాబాద్లో తీసుకొచ్చి ఇచ్చేసి లక్షల మంది ప్రేక్షకుల మధ్యలో అంటే అసలు ఎవరికి కూడా మాటలు రావు, అంత అభిమానులు ఉన్నారు. గ్రామీణ నేపథ్యంలో ఉన్న 85% పీపుల్ ఆయన ఫ్యాన్స్గా మారడం జరిగింది. ఎందుకంటే సాధారణ కుటుంబంలో వచ్చి చిన్నగా వచ్చి పెద్ద హీరో అయితే ఎంత ఇది ఉంటుంది. ఒక చిరంజీవి, ఒక పవన్ కళ్యాణ్, ఒక నాగార్జున, ఒక బాలకృష్ణ, అంత సెలబ్రిటీలు ఆయనను మెచ్చుకొని ఇది చేసి మంచిగా ఆడుతున్నావు రైతు బిడ్డ అని చెప్పేసి ఇది చేసి ఎంకరేజ్మెంట్ చేసి ఇది చేసి ఆయన ఉన్నత శిఖరాలకు పోతందుకు social media, print media, electronic మీడియాలు అంతా సర్వీస్ ఇచ్చేసి ఇది చేసి ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చారు. వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
అంటే చాలామంది లాయర్లు, 50 మంది లాయర్లు సపోర్ట్ చేశారని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు? 50 మంది
50 మంది అంతా మా స్నేహితులు, అంతా
హ్మ్.
పాజిటివ్గా.
సామాజిక కోణంలో వచ్చిన వాళ్ళు.
హ్మ్.
సమాజాన్ని ప్రభావితం చేసిందంటే సామాజిక అంశాలు. సామాజిక అంశం కోణంలో ఎవరికి ఎక్కడన్నా అన్యాయమైనా కానీ స్పందిస్తారు అడ్వకేట్స్.
హ్మ్.
ఆ తరహాలో బోలే అన్న, నేను మూవీ డైరెక్టర్, యాక్చువల్గా రైటర్ బేసికల్లీ.
హ్మ్.
నేను బోలే అన్న దగ్గరకి మ్యూజిక్ సిట్టింగ్స్ సినిమా చేస్తున్నా నేను. ఆ సిట్టింగ్ సందర్భంగా ఇది చేసి ఇట్లా అయింది అంటే నేను వెంటనే వెళ్దాం దా అని చెప్పేసి తీసుకొని ఇది చేసి కేర్ తీసుకొని వాళ్ళ కుటుంబాన్ని మా సొంత కుటుంబం లెక్క చూసుకొని ఇది చేసుకొని కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళను కాపాడుకొని ఇది చేసి ఈ దేశానికి ఈ ప్రజలకు ఏం తెలియజేస్తున్నా అంటే మంచి వెదర్లో గ్రామీణ నేపథ్యంలో ఉన్న ప్రశాంత్ బిగ్ స్టార్ అయిన సందర్భంగా ఆయన గురించి ఎంతో కోట్ల మంది అభిమానులు ఉన్నారు. వారు సమయం పాటించాలి. మనం రైతు బిడ్డకు మీరందరూ ఓటు వేసి గెలిపించి విజయం సాధించి చేసారు. కొద్దిగా pallavi prashanth కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఫ్యాన్సులు కానీ అందరు కానీ ఒకటే విజ్ఞప్తి, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాలి. ఈ కొట్లాటలు వీళ్ళు ఇవి అంటే ఇవన్నీ చట్టరీత్యా నేరం జరుగుతుంది. అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మంచి ఆలోచన దృక్పథంతో ఉండాలని కోరుకుంటున్నాం.
ఎవరు?
pallavi prashanth వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడారు కదా, వాళ్ళు ఎలా?
వాళ్ళు pallavi prashanth వాళ్ళ మమ్మీ నాన్న, నాకు కూడా అమ్మ నాన్న ఉంటారు, గౌరవిస్తాం, పెద్దోళ్ళం, మేము సమాజాన్ని ప్రభావితం చేసేటోళ్ళం కాబట్టి వాళ్ళ అమ్మ నాన్నను మా అమ్మ నాన్న లెక్కనే చూసుకొని ఇది చేసుకొని వాళ్ళ తమ్ముని మా తమ్ముని లెక్క చూసుకొని ఇది చేసినాం.
హ్మ్. సార్, మీతో పాటు మీకెవరన్నా సెలబ్రిటీస్ ఎవరైనా ఫోను చేసి మీరు ముందుకెళ్తున్నారు ఇలా ఎవరన్నా ప్రోత్సాహం చేశారా మీకేమన్నా?
మాకే
అంటే బోలే గారు సపోర్ట్ చేసినట్టు మిగతా కంటెస్టెంట్స్.
అంటే ఇంకెవరన్నా?
మేము ఎవరు ఫోన్ చేయలేదు.
హ్మ్.
బోలే గారు మానవతా దృక్పథంతో ఇప్పుడు రియాలిటీ షో అక్కడ జరిగింది,
అంటే ఎవరైనా ముందుంటే కదా సార్ నడిపించడానికి ఏదన్నా మన టీమ్.
అవసరం లేదండి.
హ్మ్.
ప్రపంచంలో దేశంలో ఎక్కడనైనా ఏదైనా అన్యాయం వచ్చిందని అడ్వకేట్కి వస్తే స్పందిస్తారు ఫస్ట్.
హ్మ్. అవును.
ఎవరు మాకు సెలబ్రిటీలైనా రేపు వాళ్ళ మీద కేసులు ఏమైనా కానీ మేమే స్పందించాలి, మేమే న్యాయం చేయాలి, మేమే ముందు ఉండాలి.
హ్మ్. హ్మ్.
నాగార్జున గారికి వాళ్ళ కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు.
హ్మ్.
వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
హ్మ్.
ఒక సాధారణ మనిషిని కూడా ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. నాగార్జున గారిని కూడా కలవాలనుకుంటున్నా.
హ్మ్.
ఇక ఆయన పిలిస్తే పోతా, నా అంతలో నేను చేయలేను.
హ్మ్.
ఎందుకంటే ఆయన టైం ఇవ్వాలి, ఇది చేయాలి.
హ్మ్.
మంచి నేపథ్యం ఉన్నది, మంచోడు, వ్యక్తిగతంగా ఇది ఉన్నది. వాళ్ళు సెలబ్రిటీసు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళకి అన్నీ తెలుసు, సమాజం తెలుసు, ఎన్నో ఆటుపోటులు తిని చేసేసి చిన్న స్థాయి ఉన్న వాళ్ళకు నీతి నిజాయితీగా బిగ్ బాస్లో విన్నర్ని చేసారు. గతంలో కూడా వేరే వాళ్ళని కూడా చేసిన తీరు తెన్నులు కానీ అన్నీ పరిశీలించి వాస్తవంగా ఎవరైతే నిజంగా ఓటింగ్ చేసారో నీతి నిజాయితీగా గేమ్ నడిపించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Okay sir, thank you.